పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఆగమని చెప్పినా ఆగట్లేదు, వినట్లేదు. వైసీపీకి జంపు జిలానీల బెడద. స్వయంగా అధినేత చెప్పినా ఆగని నాయకులు. బుజ్జగించినా ఫలితం లేకపోయిందట. ఇక అన్ని మీటింగ్లు ఎందుకు అంటూ అధికారం ఉన్నప్పుడు ఒకలా, అధికారం లేనప్పుడు ఇంకోలా ఉంటారు కొందరు నేతలు. అలాగే వారి సిద్ధాంతాలు, వారి నైతిక విలువల గురించి ఎంత తక్కువ అనుకుంటే అంత మంచిది. అలాంటి జంపు జనాల్ని అటు టీడీపీలోనూ ఉంటారు, ఇటు వైసీపీలోనూ ఉంటారు. ఎంతో పేరున్న నేతల్లో కూడా ఈ జంపింగ్ అనే బుద్ధి చాలా ఎక్కువగా ఉందట. ఇలాంటి వారిని బుజ్జగించడం కానీ సంభాషించడం కానీ ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే ఎవరేమనుకున్నా వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తారు. ఏదో మాటని తీసుకుంటున్నట్లు ఉంటారు కానీ తీసుకోరు. ప్రస్తుతం వైసీపీలో జరుగుతుంది కూడా అదే తంతు. జంపు జలానీలతో వైసీపీ పార్టీ ఉనికి కోల్పోతుంది. దాదాపు మూడు రోజుల నుంచి వైసీపీలో జరుగుతుంది అదే. జగన్ పదే పదే సమావేశాలు పెట్టి బుజ్జగించినా ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు, తర్వాత అధికారంలో మనమే వస్తామని చెప్పినా ఎవరు కూడా ఆగడం లేదు. ఇప్పట్లో వైసీపీ కోలుకునే పరిస్థితి లేదని ఆ జంపు రాజులు భావిస్తున్నారట. నిజంగా ఇలాంటి వారిని ఎంత పక్కన పెట్టుకుందామనుకున్నా అదంతా కష్టమే అవుతుంది. ఈ విషయం జగన్కి తెలియంది కాదు. అయినప్పటికీ పార్టీని కాపాడుకునే క్రమంలో ఆయన కొంత స్థాయి దిగజారుతున్నారు. అయినప్పటికీ ఆయన కొంత స్థాయి దిగుతున్నారట. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అసలు ఇలాంటి విషయాలను పెద్దగా ఎంకరేజ్ చేయరు. కానీ ప్రస్తుతం మాత్రం పార్టీ ఉన్న పరిస్థితిలో కాస్త ఆగమని చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని నేతలు చెప్పుకుంటున్నారు. వైసీపీ అధినేత జగన్ వరుసగా సమావేశాలు పెడుతున్నప్పటికీ నేతలు మాత్రం పార్టీని వీడి వెళ్లిపోవడం ఆగడం లేదు. గతంలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో తాడిపత్రి మున్సిపాలిటీ తప్ప దాదాపు అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు వైసీపీ పరమయ్యాయి. అయితే నాడు అధికారంలో ఉండడంతో పాటు క్యాడర్ కూడా పోటీపడి పనిచేయడంతో అంతటి విజయం లభించింది. అదే సమయంలో మూడు చోట్ల జరిగిన గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాత్రం ఓటమిని చవిచూడాల్సి వచ్చింది. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల నాటి పరిస్థితి పూర్తిగా అందరికీ అర్థమైంది. కూటమికి అనుకూల వాతావరణం ఏర్పడిందని, వైసీపీకి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చాయని అంచనాలు వినిపించాయి. కానీ జగన్ మాత్రం గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను పెద్దగా పట్టించుకోలేదు. వన్ మ్యాన్ షోతో రెండోసారి విజయం సాధించాలని భావించారు. ఎవరు చెప్పినా తలకెక్కించుకోకపోవడంతోనే గత ఎన్నికల్లో పదకొండు స్థానాలకు పరిమితమయ్యారు. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత నేతలతో పాటు స్థానిక సంస్థల నేతలు కూడా ఒక్కరు మిగలడం లేదు. ఇప్పటికే చాలా కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు కూటమి పరమయ్యాయి. చైర్మన్లు, మేయర్లు వాతంట వారే స్వచ్ఛందంగా రాజీనామాలు చేస్తున్నారు. కూటమి అభ్యర్థి చైర్మన్ గానో మేయర్గానో వెనక రావడానికి అవసరమైన మార్గాన్ని వారే సుగమం చేస్తున్నారు. కావాల్సినంత బలం ఉన్నప్పటికీ పార్టీ వీడే వారి సంఖ్య ఎక్కువగా ఉంది. ఇక స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను ఆపేందుకు వరుసగా తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో సమావేశాలు నిర్వహించారు. వచ్చేది మన ప్రభుత్వమేనని, అప్పుడు కూడా పదవులు ఇస్తామని భరోసా ఇస్తున్నారు. విశాఖ కార్పొరేషన్తో సమావేశమై క్యాంపులను తరలించినా చివరికి జగన్ మాటలను పెడచెవిన పెట్టి కార్పొరేటర్లు పార్టీని విడి వెళ్తున్నారు. జగన్ ఎంత నమ్మకంగా వచ్చేది మన ప్రభుత్వమని చెప్తున్నప్పటికీ ద్వితీయ శ్రేణి నేతలు విస్మరించడం లేదని అనడానికి ఇదొక నిదర్శనమని చెప్పాలి. జగన్ సొంత జిల్లాలో కూడా నేతలు ఎవరూ ఉండడం లేదు. కడప మేయర్ను ప్రభుత్వం తొలగిస్తే మేయర్, మున్సిపాలిటీ చైర్మన్ మాత్రం తానంట తానే తప్పుకున్నారు. గత ఎన్నికల సంస్థలో ఎన్నికలు గెలిచిన వారు సంతృప్తికరమైన పాలన అందించలేకపోయామని అంటున్నారు. తాము మేయర్గా ఉన్నా, చైర్మన్గా ఉన్నా తమకు సరైన ప్రాతినిధ్యం ఇవ్వలేదని, కనీసం తమ కార్పొరేషన్లకు, మున్సిపాలిటీలకు నిధులు కూడా జగన్ ఇవ్వలేకపోయారని, ఎన్నికల్లో తాము డబ్బు ఖర్చు పెట్టి గెలిచినా నిధులు లేకపోవడంతో ఆర్థికంగా ఇబ్బందులు పడ్డామని చాలామంది అంటున్నారు. ఎక్కువ మంది నేతలు పార్టీని వీడి వెళ్లడానికి ఆర్థికపరమైన ఇబ్బందులే కారణమంటున్నారు. అందుకే జగన్ ఎంత బుజ్జగించినా తాము మాత్రం ఆర్థికంగా నిలదొక్కునేందుకు కూటమి పార్టీల వైపు మొగ్గు చూపుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.